Hi hello friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము. ఇది వచ్చేసి సంక్రాంతి వ్లాగ్ అన్నట్టు. సంక్రాంతి ఇంటికాడ ఇంటికి వెళ్ళింది, మళ్ళీ అక్కడ ఏం చేసుకున్నాము, అక్కడ నుంచి మా అమ్మ వాళ్ళ ఇంటికి, మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చి వెళ్ళేసి మళ్ళీ రిటర్న్ అయితే కరీంనగర్ అయితే వచ్చేసినాం అన్నట్టు. వీడియోని అయితే మొత్తం చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ అయితే. ఇప్పటివరకు మా వీడియోస్ చూసి మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా thank you so much. అయితే ముగ్గులే కలర్స్ ముగ్గులు కొనడానికి వెళ్ళినుండే అన్నట్టు. అక్కడైతే మన సబ్స్క్రైబర్ ఒక ఆంటీ అయితే కలిసి ఉండే, చాలా మంచిగా మాట్లాడింది అన్నట్టు. మీ వీడియోస్ నేను చూస్తా, నాకు కుచ్చులన్న మీ అయ్యా ఇష్టము అది ఇది అని చెప్తే చాలా హ్యాపీ అనిపించింది ఉండే. అక్కడ ఆంటీ చూసింది, చూసిన తర్వాత మాట్లాడించింది, మీరు ఇక్కడే ఉంటారా అని చెప్పేసి. ఆ తర్వాత ఇక మాట్లాడేసి అక్కడ కలర్స్ గిన్నె తీసుకొని ఇంటికైతే వచ్చేసినాము. ఇది సంక్రాంతి రోజు అన్నట్టు. భోగి రోజు ముందు ముందు రోజు అయితే నైట్ వేసిన ముగ్గు అయితే, ఇక్కడ సంక్రాంతి రోజు అయితే మార్నింగ్ వేస్తున్నా. అసలు అలవాటు లేదు కదా, ఫుల్ కాలు నొప్పులు అన్నట్టు వేద్దామని అంటే ఇక తొందర తొందర మార్నింగ్ ఫైవ్కే లేచిన ఉండే. మాతో పాటు మా పిల్లలు కూడా లేచేసిండ్రు. అసలు పని చేద్దాం తొందరగా అంటే ఇంకా ఒకసారి పాప ఏడవడము, ఏ పనైనా ఇక తొందర కొంచెం లేట్గానే అయ్యింది. తొందరగా చేద్దామంటే మళ్ళీ ఇంటికి వెళ్ళాలి కదా, ఇక్కడ ఇంట్లో దీపం గిట్ల పెట్టేసి ఇంటికైతే వెళ్దామని చెప్పి మార్నింగే లేచినాం అన్నట్టు. రెడీ అవుతున్నాం ఇక్కడనైతే. ఇంక ఇద్దరు పిల్లలను ఫ్రెష్ అప్ చేసి బయటంతా ముగ్గేసి ఇల్లు క్లీన్ చేసి మళ్ళీ నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి దీపం అయితే వెలిగించేసిన. ఇక్కడ ఇక్కడ మే మా బావ వాళ్ళు అయితే వస్తున్నారు. మా బావ వాళ్ళు ఇంకా మేమైతే కలిసి కార్లోనైతే వెళ్తున్నాము. ఇంకా మా హస్బెండ్ అయితే బైక్ మీద వస్తారు. ఇక్కడ రెడీ అయిపోయిన లగేజ్ కూడా ఒక టూ డేస్ మందము ప్యాక్ చేసేసుకున్నా, పిల్లలకు కావాల్సిన బట్టలు అవి ఇవన్నీ కూడా ఇంట్లో పూజ అంతా చేసేసుకొని ఇంకా మేమైతే బయలుదేరిపోతున్నాము. మా బావ వాళ్ళు వచ్చేసిర్రు అన్నట్టు. ఇక మార్నింగ్ ఎంత సెవెన్ థర్టీ ఎయిట్ అయిపోయింది అనుకోండి ఫ్రెండ్స్. ముగ్గేయడానికి ఒక వన్ అవర్ అయ్యింది, ఎందుకంటే అలవాటు లేదు కదా, మళ్ళీ కలర్లు కూడా నింపాలని చెప్పేసి ఇంకా కొంచెం మెల్లగా వేసినుండే. ఇంకొకదాన్ని వేసిన. ఇక పిల్లలు మేల్కోతోనే ఉన్నారు, పడుకొని ఉంటే ఏదైనా పని తొందరగా అవుతుంది. ఒక సైడ్ ఏడుస్తూ ఉంటాడు ఉంటారు, ఇంకో సైడ్ మనం పని చేసుకోవాలి వాళ్ళని చూసుకుంటా అంటే కొంచెం ఇక లేటే అయ్యింది. ఇకనైతే ఇంకా ఎయిట్ థర్టీ నైన్ అట్లా కావస్తుందని టిఫిన్ చేసేసి అయితే వెళ్దాము, మళ్ళీ పిల్లలు ఆకలిని ఏడుస్తారు కదా అని చెప్పి ఇక టిఫిన్ కోసం అయితే ఆగినాము. ఆ టిఫిన్ ఇంకా ఎవరికి కావాల్సింది వాళ్ళు ఆర్డర్లు చేసుకొని ఇక తింటున్నాం అన్నట్టు. ఇంకా మా హస్బెండ్ కూడా ఇది మా వెనకనే వస్తుండే, ఇంకా నేను కూడా ఫోన్ చేసి ఇక్కడ రమ్మంటే ఇంకా వచ్చేసిండు అన్నట్టు. ఇక్కడ అందరం తినేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయినాము ఇంటికి పోవడానికి. అయితే మాకైతే ఒక వన్ అవర్ టు ఇంకా కార్లోనైతే తొందరనే పోతాము, బైక్ మీద అయితే వన్ అవర్ ఫార్టీ మినిట్స్ అట్లా పడుతుంది. One hour forty minutes one and half hour అట్లా పడుతుంది అన్నట్టు. ఇక్కడ వెళ్ళిపోతున్నాం మేమైతే. ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికి కూడా పోయేసి వద్దాం ఒకసారి, ఎందుకంటే ఎప్పుడో ఒకసారి వస్తాం కదా, మళ్ళీ వెళ్ళనీకి కాదు, అందుకని చెప్పేసి అటు కూడా పోయేద్దామని బండి బండి అయితే తీసుకొచ్చినారు అన్నట్టు. మళ్ళీ అందరినీ కలిసేసి వచ్చేసినాం అనుకోండి, ఒక టూ త్రీ మంత్స్ దాకా మళ్ళీ పోనే పోము. ఇక్కడైతే ఇంటికైతే రీచ్ అయిపోయినాము. మేము మేడారం వెళ్దామని అనుకున్నాం ఫ్రెండ్స్, సమ్మక్క సారక్క మొక్కుండే, ఇక మేడారం వెళ్దామని అనుకున్నాం. ఇక ముందే వెళ్దామని అనుకున్నాం కానీ ఇంకా వీలు కాలేదు. ఇక అందరికీ వీలు కావాలి కదా, ఫ్యామిలీ అంటే అందరూ ఫ్యామిలీ అందరికీ వీలు కావాలి కదా, అట్లా వీలు కాలేదు అన్నట్టు. అయితే ఇక్కడ ఇక మా అత్తయ్య మామ ఇద్దరు వెళ్తారు కావచ్చు, అంటే జాతర జరిగే టైంలో వెళ్ళి వస్తారు వస్తారు కావచ్చు. ఇక అందరం వెళ్దాం అనుకున్నాం కానీ ఇంకా వీలు కాలేదు. చూడాలి మరి టైంకి వీలవుతుందో మరి ఏమవుతుందో. రష్ కూడా బాగుంటుంది కదా, మళ్ళీ పిల్లలని వేసుకొని అంత రష్లో కూడా వెళ్ళలేము. ఇక అందుకనే ఇక్కడ అయితే ఫస్ట్ మొక్కేసి మా మొక్క అయితే తీర్చుకుందామని ఇంకా కోసేస్తున్నారు అన్నట్టు. మాకు కూడా తెలియదు, నాకు కూడా తెలియదు. సడన్గానే మేము అంటే పోయే ముందే చెప్పినారు మా హస్బెండ్ అయితే ఇట్లా కోస్తున్నాం అది ఇదని. ఇక్కడ మేమైతే చపాతీలు చేసేసినాము అప్పటికే, ఇంకెంత థర్టీ ఫార్టీ చపాతీలు చేసినాము ఆ రోజు. ఇక రైస్ చపాతీస్ అయితే మేము చేస్తాము, కర్రీ అయితే మా బావనే వండుతారు మ్యాక్సిమము. అంత పెద్ద వంట మాకు రాదు కదా, ఇంట్లో నార్మల్గానైతే నాన్ వెజ్ వండుతాం కానీ కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వండాలి కాబట్టి మళ్ళీ కర్రీ సెట్ కాకపోయింది అనుకోండి ఇంకా అందరు తినరు కదా, అందుకని చెప్పి ఇంకా మా బావనే మ్యాక్సిమం వండుతారు అన్నట్టు. కర్రీస్ అయితే మంచిగా వండుతారు, కర్రీ కూడా మంచిగా సెట్ అయిన ఉండే. ఇంకా కొంచెం మటన్ ఫస్ట్ అయిపోతే ఇంకా అమ్మవార్లకి పెట్టేసి అది బంగారం పంచుతారు కదా, అదైతే పంచుతున్నారు మా అత్తమ్మనైతే. ఇక్కడ మేము కూడా మొక్కేసినాము అందరం. మొక్కే మొక్కేసిన తర్వాత బంగారం అయితే వంచేసి అమ్మవార్లకు పెట్టిన తర్వాత ఇంకా మనం తినడం స్టార్ట్ చేస్తాం కదా. ఇక అప్పటికే చాలా టైం అయిపోయింది ఉండే, ట్వెల్వ్ అట్లా అయ్యింది అన్నట్టు, ట్వెల్వ్ వన్ అట్లా అయిపోయింది. ఇక అమ్మవార్లకి ఫస్ట్ పెట్టి వంట అయ్యేసరికి కొంచెం మటన్ లేట్గానే ఉడుకుతుంది కదా ఫ్రెండ్స్, అంత తొందరగా ఉడకది. ఇంకా కట్టెల పొయ్యి మీద కాబట్టి గాలి వస్తూ ఉండే ఒక సైడ్ అయితే. ఇక మాకైతే గ్రీనరీ ఉంటుంది ఇంటి పక్కనే, చుట్టూ పొలాలు ఉంటాయి, పది మధ్యలో ఇల్లు ఉంటుంది. ఇంకా రోడ్ మీదనైతే ల్యాండ్ అయితే ఉన్నది కానీ ఇంకా ఇల్లు కట్టాలన్నట్టు. ఇంకా ఇప్పుడే సిటీలో కట్టుకుంటున్నాము, ఇక కొంచెం టైం పడుతుంది దేనికైనా కూడా. టైం వచ్చినప్పుడు అన్నీ కూడా అయిపోతాయి, మనం అనుకున్నప్పుడు కాదు కదా. ఇల్లు అయితే రోడ్డు మీద కట్టాలి కానీ ఇంక ఇప్పుడే కాదు, ఇప్పుడు మాకే అంటే కొంచెం మేమే ఇల్లు కట్టి ఇంకా స్ట్రగుల్స్లో ఉన్నాం కదా, మంచిగా కొంచెం కొన్ని ఇయర్స్ తర్వాతనైతే కడతాం అన్నట్టు. ఇక్కడనైతే తినేస్తున్నాము. మా నాన్న అయితే వచ్చి పిలిస్తే వచ్చింది అన్నట్టు. మా అమ్మనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిందట, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. అందుకని చెప్పి ఇంకా మా నాన్న వచ్చిన ఉండే, వస్తే ఇంకా తినేసి ఇక పిల్లలను ఎత్తుకుంటున్నారు. ఒక్కడే ఉన్నాడు నాన్ననైతే ఇంటికాడ, అందుకని చెప్పేసి ఇంకా తినేసి పొమ్మని అంటే వచ్చిండ్రు. కొంచెం అంటే దగ్గరనే ఉంటుంది, ఒక టెన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది మా ఊరు నుంచి మా నాన్న వాళ్ళ దగ్గర అన్నట్టు. అందుకని చెప్పి ఇక రమ్మని పిలిచిన ఉండే, ఇక వచ్చేసి వెళ్ళినారు. ఇంకా మా పెద్ద బావ అన్నట్టు చాలామంది ఇంక మా హస్బెండ్ వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు, మా పెద్ద బావ ఇంక ఇవరి దాకా వంట చేస్తున్నారు కదా మా నడిపి బావ అన్నట్టు, ఇంకా మా హస్బెండ్ ముగ్గురు అన్నదమ్ములు అన్నట్టు. మాకైతే ఆడ ఆడపడుచులు అయితే లేరు ఫ్రెండ్స్, ముగ్గురే అన్నదమ్ములు. మా పెద్ద బావ వాళ్ళకి ఒక పాపను ఒక బాబు, మా నడిపి బావ వాళ్ళకి ఇద్దరు బాబులు, ఇంక మాకు ఒక బాబు ఒక పాప, అందరం. ఇక్కడ ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అన్నట్టు.
వాటర్ ఎందుకో ఊర్లో ఎప్పుడైనా సరే మాకు ప్రాబ్లం అయితేనే ఉంటుంది పోయినప్పుడు అలా. మనది కేసీఆర్ది అది మిషన్ భగీరథ వాటర్ వస్తాయి కానీ ఏదో ఒక టైంలోనే వస్తాయి కదా. వీళ్ళకి మన నల్లలు ఉంటాయి కానీ అవి రావు కరెక్ట్ టైంకి. దానివల్ల ఇంకా మేము కొంచెం మాకు పొలం దగ్గరనే పక్కనే ఉంటుంది కాబట్టి అక్కడ వాటర్ వస్తూ ఉంటుంది. ఇక బ్రష్ గిట్లా అక్కడనే చేసుకోవడానికి పోతాము. కొంచెం పిల్లలకు స్నానాలకు అవి ఇవి అయితే ఇంటి దగ్గర మేము స్నానాలు పిల్లలకు స్నానాలు అయితే ఇంటి దగ్గరనే చేపిస్తాం. కానీ ఇక ఇట్లా బ్రష్లు ఇట్లా చేయడానికే ఇటు వచ్చేసినాం అన్నట్టు. బాగా అంటే పొలాలు వాటర్ ప్రాబ్లం అయితే చాలా ఉంటుంది. అలా ఇక సమ్మర్ అయితే ఈ కోత అయిపోయిన తర్వాత నెక్స్ట్ సమ్మర్కి అసలు ఏం పెట్టలేకుండా అయిపోతుంది అన్నట్టు. వాటర్ డ్రై అయిపో అంటే ఏదైనా పంట పెడదామన్నా వాటర్ లేకుండా అయిపోతాయి అన్నట్టు. బో బోర్ అయితే మొన్న వేస్తే పడింది, కొంచెం తక్కువనే పోస్తుంది అన్నట్టు. ఇక దాంతోనే తినడానికో కూరగాయలకో దేనికో దానికి పెట్టుకుంటూ ఉంటారు. ఇడనైతే మా నడిపి బావ వాళ్ళు అయితే వెళ్తున్నారు, మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నారు, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు. మార్నింగ్ వెళ్తే వెళ్ళినారు అన్నట్టు. ఇక్కడ మేము చపాతీలు చేసేస్తున్నాము. నెక్స్ట్ డే నాటుకోడి అయితే కోసుకున్నాము. ఇంకా మటన్ అయితే ఏం వండలేదు. ఇక ముందు రోజు తిన్నదే ఇంకా అంటే ఇంకా తినబుద్ధి కాలేదు, మటన్ అయితే ఎక్కువ తినబుద్ధి కాదు కదా ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ డే కోసం నాటుకోడి అయితే కట్ చేస్తుంటే మేము చపాతీలు చేస్తున్నాము. ఇక్కడ చపాతీలు చేసేసి వంట కూడా చేసి ఫ్రెష్ అప్ అయినాము. తర్వాతనైతే జాతరకి వెళ్ళినుండే, ఆ వీడియోనైతే సపరేట్గా పెడతా చూడండి జాతరది. మళ్ళీ వచ్చినారు మా బావ వాళ్ళు అయితే వచ్చి జాతరకైతే అయితే తీసుకొని వెళ్ళినారు అన్నట్టు మమ్మల్ని అయితే. వీళ్ళేమో జాతరకు పోవడానికి వాళ్ళ నానమ్మ తాత దగ్గర అందరు ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నారు. ఇద్దరు పొత్తులు అంటే అక్క చెల్లెలు ఇద్దరు ఇద్దరు పొత్తుల ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ అయితే ఇచ్చినారు. ఇక ఏదో ఒక టైంలోనే ఇస్తారు కదా, వీళ్ళైతే ఊకే అసలు అడగనే అడగరు అన్నట్టు. ఇంకా జాతరకు పోతున్నామని అంటే ఇంకా అడిగిండు అయ్యానైతే అడిగితే ఇక ఇచ్చిండు అన్నట్టు. ఇక్కడైతే బయలు మేము జాతర నుంచి వచ్చినాక ఇక అక్క వాళ్ళు అయితే ఉస్నార్లు ఉంటారు, మా పెద్ద బావ వాళ్ళు ఉస్నార్లు ఉంటారు. ఉస్నార్లకి అయితే బయ బయలుదేరిపోతున్నారు. మేమైతే ఇట్లా మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసి తర్వాత మా పెద్దమ్మ అక్కడ అందరితో మాట్లాడేసి మా అక్క వాళ్ళు ఫోన్ చేస్తుండే ఇంకా రండి అని చెప్తే ఇంకా అక్క వాళ్ళు కూడా ఇంటికి వచ్చేసి ఇంకా నైట్ అక్కడే పడుకున్నాము. లేట్ అయిపోయింది. మేము ఇంటికాడ నుంచే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచే ఫైవ్కి ఏమో బయలుదేరినాము. మా ఇంటికి వచ్చేసరికి సిక్స్ అయింది. ఇక మా అక్కడ ఉండి ఒక వన్ అవర్ ఏమో ఉన్నాము, సెవెన్ అట్లా అయిపోయింది. ఇక నైట్ ఇక్కడే పడుకొని ఇక మార్నింగ్ మొహం గిట్ల కడుక్కొని చాయ్ తాగేసి ఇంకా మళ్ళీ స్టార్ట్ అయినాం అన్నట్టు ఇంటికి అయితే వచ్చేసినాము. ఇక ఎప్పుడో ఒకసారి వస్తాము, ఇంక అందరినీ ఒకటేసారి కలిసేసి వెళ్తే మళ్ళీ కొన్ని రోజుల వరకు మళ్ళీ రాము కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంక అందరినీ కలిసేసి అయితే వెళ్దామని ఇక్కడనైతే లగేజ్ కూడా ప్యాక్ చేసేస్తున్నాము. ఇంకా రావడానికి అయితే ఒక నైట్ ఏమో పడుకొని మళ్ళీ నెక్స్ట్ డే అంటే మార్నింగ్ లేచి స్టార్ట్ అయినాము. డ్యూటీలు కూడా ఉంటాయి కదా, అందుకని వచ్చేస్తున్నాం అన్నట్టు. ఇక్కడ మా బా అక్క వాళ్ళ బాబు అయితే ఇప్పుడు బాగానే ఉన్నాడు ఫ్రెండ్స్. కొంచెం హెల్త్ బాగాలేకుండే ఆ మధ్యలోనే. ఇక అయ్యానైతే బండి మీద ఒకటే సతాయించుడు, టిఫిన్ తినిపిస్తావా నాకు ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది అని. సేమ్ మళ్ళీ అదే ప్లేస్లో ఆగిన ఉండే అన్నట్టు, ఎక్కడ టిఫిన్ తిన్నామో అక్కడనే టిఫిన్ ఆర్డర్ చేస్తున్న మా హస్బెండ్ అయితే. ఎన్ని ప్లేట్లు తీసుకున్నా తెలుసా ఫ్రెండ్స్? ఫస్ట్ ఇడ్లీ తింటా అన్నాడు, తర్వాత దోశ అన్నాడు, తర్వాత వడ అన్నాడు. అవన్నీ ఏం తినలేదు. ఆ రోజు సాటర్డే నేను ఫాస్టింగ్ ఉంటా. ఇంకా మా హస్బెండ్ ఏమో మూడు మూడు ప్లేట్ల టిఫిన్ మా హస్బెండే తిన్నాడు. కుచ్చులు ఏమో సగం హాఫ్ హాఫ్ ఇడ్లీ ఏమో తిన్నది. ఇంకా అట్లుంటుంది పిల్లలతోని. ఇక్కడనైతే ఇంటికైతే రీచ్ అయిపోయినాం. ఫుల్ పని ఉండే అసలు, బట్టలు మళ్ళీ వంట చేయడము అదంతా కూడా. మళ్ళీ ఫ్రెష్ అప్ ఇట్లా అయిపోయి ఏంది సినిమాకి అయితే వెళ్ళినుండే ఫ్రెండ్స్ మేమైతే. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.